హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు నా డైలీ వ్లాగ్లో లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే కొత్తిమీర పచ్చడి అండ్ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్గానైతే కొత్తిమీర ఈరోజు అయితే మాకు మార్కెట్ ఉండే, మార్కెట్లోనైతే టెన్ రూపీస్ కొత్తిమీర బాగానే ఇచ్చారు. సో అదైతే కొత్తిమీర పచ్చడి చేద్దామనేసి అనుకుంటున్నా. కొత్తిమీర అయితే ఫస్ట్ వేర్లు అనేటివి తీసేసుకోవాలా. తీసేసుకొని టమాటాలు మిర్చి కూడా కట్ చేసుకున్నాను. టమాటాలు అయితే మా ఊర్లోనైతే ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉంది. మీ ఊర్లో ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే గురువారం నాడు అంగడి జరుగుతుంది, అంగడిలో తీసుకొచ్చినాం అన్నమాట. అండ్ కొత్తిమీర అయితే కట్ చేసుకోవడం అయిపోయింది, మంచిగా కడుక్కోవాలి. అండ్ టమాటాలు మిర్చి కూడా కట్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ అయితే ముక్కుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, ఐదు ఆరు. ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే మీద చి చిల్లుతుంది అన్నమాట ఆయిల్. నాకు నాకు అయింది కాబట్టి మీకు చెప్తున్నా, జాగ్రత్తగా వేసుకోవాలి చూసుకొని. అండ్ నెక్స్ట్ అయితే ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. కళ్యామాకు కూడా వేసుకున్నా కొంచెం. అండ్ ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని నెక్స్ట్ అయితే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే అదే ఆయిల్లో కొత్తిమీర అయితే మంచిగా మగ్గాలన్నమాట. మంచిగా మగ్గిన తర్వాత అది కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే కొత్తిమీర పచ్చడి. చాలా ఈజీ పచ్చళ్ళు అయితే. అప్పుడప్పుడు కర్రీలనే కాకుండా ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటే అసలు చికెన్ మటన్ కన్నా ఇవే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడ మగ్గిపోయింది. కొత్తిమీర కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. నెక్స్ట్ అయితే అంతలోపు అయితే టమాటాలు మిర్చి కూడా ఉడకబెట్టేసుకుందాం, మగ్గిపోతాయి ఈ మిక్సీ పట్టేలోపు. సో మిర్చి వేసేసుకొని టమాటాలు కూడా వేసేసుకొని చిన్నగా పెట్టుకోవాలి సిమ్లో. అండ్ ఇప్పుడైతే మీ కొత్తిమీర పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ రెడీ అయింది. ఇట్లా తిన్నా కూడా బాగానే ఉంటుంది. అండ్ పోపు కూడా పెట్టుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ టమాటాలు మిర్చి పచ్చడి కూడా మగ్గిపోయింది, అవి కూడా ఉడికిపోయినాయి అన్నమాట. అవి కూడా మిక్సీ మిక్సీ పట్టేసుకుందాం. అండ్ ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, టమాటా పచ్చడిలోకి కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డలు అండ్ వెల్లిపాయలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. పచ్చళ్ళు అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు అమృతంలా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటేనైతే తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు పచ్చళ్ళతో తింటే సూపర్ ఉంటుంది అసలు. చికెన్ మటన్ లేకంటే ఇవి చాలా బాగుంటుంది పచ్చళ్ళే, సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం టమాటా పచ్చడి అండ్ కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
అంతేనండి, నా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. లంచ్లోకి అయితే కొత్తిమీర పచ్చడి అండ్ టమాటా పచ్చడి అయితే వేసేసిన. అండ్ ఇప్పుడైతే మా పొట్టోనైతే తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలన్నమాట. ఇది ఈవినింగ్ అన్నమాట. ఇప్పుడు మా పొట్టోనైతే అంగన్వాడికి పంపిస్తున్నాం. వాడైతే స్కూల్కి వెళ్ళమంటే అసలు వెళ్ళట్లేదు. జూలపల్లిలో ఉంటుంది మాకు స్కూలు, అందులోకి పంపిస్తానైతే అసలు వెళ్ళట్లేదు. అండ్ అంగన్వాడిలో అయితే కొంచెం కొన్ని రోజులు అయితే అలవాటు అయినాక తర్వాత జాయిన్ చేద్దాం అనేసి స్కూల్లో ఇప్పుడైతే అంగన్వాడికి పంపిస్తున్నాం. వా ఇదైతే వాళ్ళ అంగన్వాడీ అన్నమాట. అంగన్వాడికి కూడా రావడానికి ఫుల్ ఏడుస్తుండు. ఎట్నో తీరు బుదిరకిచ్చి అయితే పంపించేసి వస్తున్నాం. పొద్దునైతే కొంచెం ఏడుస్తాడు, ఒక ఐదు నిమిషాలు ఏడిచి తర్వాత ఊరుకుంటాడు అన్నమాట. అండ్ చూస్తున్నా నా కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు మా మమ్మీ వస్తుందా అనేసి చూసిండు, ఉరికొస్తున్నాడు నా దగ్గరికి అయితే. అండ్ అయితే ఇంటికైతే తీసుకెళ్తున్నా. ఇప్పుడైతే ఫుల్ ఎంజాయ్ ఇక. అంతేనండి, నేను ఏం చేసిన నేను లంచ్లోకి ప్రిపేర్ చేసిన నా పచ్చళ్ళు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.